జస్ట్ వెంకీ అంటే చాలు మనందరి మైండ్లోకి వెంకటేష్ గారు వచ్చేస్తారు. ఆయన కామెడీ స్టైల్ కానీ, ఆయన ఇప్పటివరకు చేసిన వెరైటీస్ కానీ మనం చూసాం. అయితే సంక్రాంతికి వస్తున్న సినిమా అసలు ఎవరు ఊహించని విధంగా మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది. అసలు ఒక రీజనల్ సినిమాస్లోనే ఒక నెంబర్ వన్ ప్లేస్లో సక్సెస్ అయింది, ఒక రికార్డ్ క్రియేట్ చేసింది. ఇప్పుడు త్రివిక్రమ్ గారితో సినిమా చేస్తున్నారు ఆయన. అంటే అప్పటి ఆ సినిమా మ్యాజిక్ని మళ్ళీ ఈ సినిమా ఖచ్చితంగా రీక్రియేట్ చేస్తానికి వచ్చా?
అంటే మనకిప్పుడు సినిమా సమీకరణాలు మారిపోయాయి. వీరిని ఎలా మారిపోయాయి అంటే మన అబ్జర్వేషన్లో ఇంతకుముందు ఎన్టీ రామారావు గారు తీసుకుందాం, ఆయన అరవై ఏళ్ళు వచ్చినా ఆయన హీరోయిన్, హీరోయిన్తో యంగ్ హీరోయిన్ స్టెప్ లేసి. ఇప్పుడు ప్రేక్షకుల మైండ్ సెట్ మారిపోయి ఎలాంటి క్యారెక్టర్ చూజ్ చేసుకున్నా, ఎంత మంచి క్యారెక్టర్ చూజ్ చేసుకున్నా, ఇప్పుడు వెంకీ, నాగార్జున, బాలకృష్ణ వీళ్ళంతా హండ్రెడ్ ప్లస్లో సినిమాలు చేసిన వాళ్ళే. కెరీర్ కూడా చూస్తే thirty thirty five, Chiranjeevi గారు అయితే forty near forty years career, వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ మధ్యలో వచ్చారు అనుకుంటే ఇట్స్ అన్ని ఇచ్చారు.
Forty nearly forty.
మనకేంటంటే జనరేషన్స్ మారిపోయే కొద్ది ఇది దీన్ని బీటా జనరేషన్ ఏదో అంటారు కంప్యూటర్ పరిభాష. ఇప్పుడు మనం నడుస్తుంది పిల్ల, అక్కడ థాట్ ప్రాసెసింగ్ మారిపోయింది. సినిమా గ్లోబల్ సినిమా మనకు వచ్చేసింది. ఇప్పుడు ఎక్కువగా ఈ నెట్ఫ్లిక్స్ ఇలాంటి వేదికలు వచ్చిన తర్వాత ఓటీటీ, కొరియన్ సినిమా చూసేస్తున్నారు, ఫ్రెంచ్ సినిమా చూసేస్తారు.
అవును అవును
ఒకప్పుడు మనలాంటి వాళ్ళు చూడాలంటే ఏదో ఫిలిం ఫెస్టివల్ ఏదో పడితే కార్డు మెడలో వేసుకుని వెళ్ళేవాడు.
అవును అవును వెళ్ళేవాళ్ళు వెళ్ళేవాళ్ళు అవును. వరల్డ్ సినిమా చాలా ఈజీగా వచ్చేస్తుంది, అంత అందుబాటులోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇంట్లో మలయాళం సినిమా చూడాలంటే మనం ఎక్కడికో వెళ్ళి ఒక సీడీ దొరికితే తెచ్చుకుని అంత ఇప్పుడు ఆ కష్టం లేదు.
అవును అవును అవును
కాబట్టి audience A kind of audience, A nativity, ముఖ్యంగా మన తెలుగు హీరోలకి చాలా పెద్ద పరిస్థితి వచ్చేసింది. యాక్షన్ మూవీస్ చేస్తే ఎలాగ, అసలు ఏ చేస్తే ఎలాగ. ఇప్పుడు కొత్తలో వస్తే ఒక ఇమేజ్ కోసం ట్రై చేస్తారు.
అవును
ఇప్పుడు మనకు ఆ టైంలో చిరంజీవి గారు, నాగార్జున, వెంకటేష్ బాబు, బాలయ్య బాబు వీళ్ళందరికీ వాళ్ళ అన్ని కథలు దొరికేవి. రెగ్యులర్ కథలైనా కూడా చూసేవాళ్ళు, మాస్ ఫిలిమ్సే చేసేవారు.
అవును
నలుగురు మాట్లాడితే ఎక్కడో గీతాంజలి పడేది, ఇంకెక్కడో చంటి పడేది, అంతే తప్పితే మనకు వాళ్ళు మ్యాక్సిమం కమర్షియల్ సినిమాసే, క్లాసు మాస్ అనుకోవడానికి కమర్షియల్ సినిమాస్కే మంచి పెట్టి మంచి ఇళయరాజా గారితో లేదా ఇంకోటితో చక్రవర్తి మ్యూజిక్ పెట్టి కొట్టేవా మూడు ఫైట్లు ఆరు పాటలు అన్నట్టుగా నడిచి.
అవును అవును
ఇప్పుడు అసలు అలా లేదు. మనం అనుకుంటే సరైన క్యారెక్టర్ చూజ్ చేసుకోవట్లేదా అని అడుగుతాం, చూజ్ చేసుకుంటారు, ఎందుకు చేసుకోరు? వాళ్ళ సినిమా కోట్లు అప్పటికి ఇప్పుడు బడ్జెట్ కూడా పెరిగిపోయింది. ఇప్పుడు మనకి కొత్త హీరో ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు అనేసరికి వీళ్ళు ఎంత బడ్జెట్, వీళ్ళు ఏం వీళ్ళకి ఎటువంటి తెలియదు. సంధికాలం వీళ్ళకి ఒక రకంగా సంధికాలం అంటారు, రెండు జనరేషన్ మధ్య పీరియడ్ని సంధికాలం అంటారు. అలా అయితే వెంకటేష్ బాబు ఫస్ట్ నుంచి కూడా ఒక మాస్ టింజి ఉంది, క్లాస్ టింజి ఉంది, అన్ని చాలా ఆ టైంలో మంచి కాంపిటీషన్. చిరంజీవి, బాలయ్య, నాగార్జున వాళ్ళ మధ్య రియల్ ఫైట్ ఉంది.
అవును
ఇప్పుడున్న పరిస్థితుల్లో మొన్న సంక్రాంతికి మళ్ళీ ఒక పురుగుడు థింగ్ ఏంటి అంటే ఈయన ఫ్యామిలీ యాజ్ వెల్ యాజ్ ఒక కామెడీ.
అవును. ఉమ్.
ఏంటంటే సినిమాలో సగం నైంటీ పర్సెంట్ అనుకుంటా లుంగితోనే ఉంటాడు.
అవును.
ఒక ఇల్లే సెట్టే లేదు.
అవును.
లాస్ట్ ఏదో ఆ ఆపరేషన్లో బయటికి వెళ్తాడు. అది ఇంత ముందు చెప్తే ఏదో వేరే సినిమాలు చూస్తే రాజేంద్ర ప్రసాద్ ఇలాంటి నరేష్ ఇలాంటి సినిమాలు క్యాండిడేట్ కథ అనుకున్నా, నాలాంటి వాడికి తోచింది అది.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
కానీ దాంతోనే హీరో అనేసరికి పెద్ద సూటు బూటు ఇంకా మామూలుగా ఉండకూడదు.
ఉమ్.
టోటల్ పనిచేసి భార్య వెనకాల తిరిగేటట్టుగా ఒక ఫ్యామిలీ దీనిలాగా కనపడ్డాడు.
అవును.
ఇది ఆయన డెఫినెట్గా పండుతుంది, ఆ పండుతుంది.
ఉమ్.
దానికి తోడు ఇంకో ఎక్స్పీరియన్స్ మనకి ఉంటే చూస్తే కనుక ఇంత ముందు సైంధవ అనుకుంటా, ఒక కత్తి పుచ్చుకుని సైంధవుడా
ఉమ్. ఉమ్. సైంధవం. ఓ సైంధవ అంటే ఒక యాక్షన్స్ మూవీ చేశారు. అది కూడా సంక్రాంతి వచ్చింది కానీ ఆడలేదు అది.
యాక్షన్, అది నారప్పని కూడా ఏదో కత్తి పుచ్చుకుని ఏదో వచ్చింది, అది కూడా ఏదో ఇది దాని మీద ఎక్కువ.
అవును. అవును. అవును.
అంతకుముందు కూడా చూస్తే ఈ యాక్షన్ కోరుకుంటాడు కమర్షియల్ ఎప్పుడు యాక్షన్ కోరుకుంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకప్పుడు వీళ్ళ మీద ఘర్షణ కానీ ఈయన మీద పండే, కానీ ఈయన లోపల ఒక comedy Touch entertain చేయాలి పబ్లిక్కి, రకరకాల వేషాలు వేసి.
ఉమ్. Comedy entertainment. ఉమ్. అవును.
ఒక సినిమాలో ఏదో గుర్తొస్తుంది చెప్తుంటే పాము ఇలా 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 చేసి కూడా మళ్ళీ నవ్వించాడు ఆ సినిమాలో.
అవును. కొ- కొండపల్లి రాజు అనుకుంటా. అవును.
ఏదో భారీ డైలాగ్స్ ఎమోషన్గా ఏమో రానరు అంత ఎమోషన్ ఇతను ఎప్పుడు క్యారీ చేయాలి.
ఆ,
బొబ్బిలి రాజు ఉంది, అమ్మాయి టీచర్స్ సరదాగా వెళ్ళేది, ఇలా నడిచేది.
అవును. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇది ఈ సంక్రాంతికి వస్తున్న సినిమాతో ఆయనకి ఒక దారి దొరికిందనే చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే మిగిలిన పీరియడ్ వీళ్ళే కంపెనీ వీళ్ళు ఏదో తండ్రి పాత్రలో వేస్తే మనం చూడం.
ఉమ్. ఉమ్.
హీరో అంటే హీరోగా రిటైర్డ్ అవుతేనే ఎనభై ఏళ్ళు వచ్చినా తొంభై ఏళ్ళు వచ్చినా చిరంజీవి గారైనా నాగార్జున కొంచెం వెరైటీకి వెళ్ళగలుగుతానే తప్పితే అంత మించి వెళ్ళలేదు.
ఉమ్. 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 ఉమ్.
అలాగే చూస్తే ఇప్పుడు ఆయన మంచి ఆయన ప్రొడ్యూసర్స్ అన్నాం నార్మల్గా పక్క ప్రొడ్యూసర్ గారి అబ్బాయి కాబట్టి నిర్మాతల కష్టాలు తెలుసు కాబట్టి ఆ సినిమా కోసం ప్రేమించే వ్యక్తి వాళ్ళ అన్నయ్య సురేష్ బాబు వాళ్ళ ఈక్వేషన్స్ వేరుగా ఉంటాయి రామానాయుడు గారి కాంపౌండ్, దానివల్ల ఫ్లెక్సిబుల్గా ఉంటాడు ఆయన.
అవును. ఉమ్. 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 అవును. ఉమ్.
ఇది ఎలా అంటే వాటర్ చూడండి, గ్లాస్లో పోస్తే విన్ని గ్లాస్ వాటర్లో కుండలో పోస్తే కుండ వాటర్, అలా అలాంటి ఆర్టిస్ట్ ఈయన.
ఉమ్. ఎలా ఎటు వెళ్తే కొండలో. అవును.
ఎందుకంటే ఇప్పుడు మన చిరంజీవి గారి సినిమాల్లో ఈయన ఒక గెస్ట్ రోల్ ఇంపార్టెంట్ రోల్ ఏదో చేస్తాడు నెక్స్ట్ వచ్చే సినిమాలో.
సరే. అవును. అవును. అవును.
అంత చూజీగా ఉండాలి దాన్ని. అలాంటప్పుడు ఈయనకి ఎలా చూజీగా ఉండాలి.
ఉమ్.
తర్వాత ఇప్పుడు మనం అనుకున్నట్టుగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అంటే ఆయన మామూలుగా కూడా ఆయన సినిమాల్లో టైమింగ్ కామెడీ ఉంటుంది.
ఉమ్. అవును.
ఇంతకుముందు వీళ్ళ కాంబినేషన్లో
లో నువ్వు నాకు నచ్చావు మల్లీశ్వరి కూడా వచ్చాయి.
వచ్చాయి కానీ దానికి ఆయన డైరెక్షన్ ఆయన కాదు, కథ మాటలు అయితే ఆ డైలాగ్స్ పంచ్ అన్నిటికీ న్యాయం చేసి ఇప్పుడు కూడా మన నువ్వు నాకు నచ్చారో డైలాగ్స్ కానీ అలాగే మల్లేశ్వరరావు డైలాగ్స్ కానీ పెర్ఫార్మెన్స్ చూస్తే పక్కా ఎంటర్టైనింగ్గా ఉంటుంది.
కా- కథా మాటలు అందించారు. ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు. ఉమ్. అవును. ఉమ్. అవును.
సో ఈ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఆయనకు కూడా కొంచెం గ్యాప్ వచ్చింది. ఏ కారణం చేతనే అల్లు అర్జున్ చేస్తాడా లేదా ఇంకోటి చేస్తాడా ఇంకోటి చేస్తాడా ఆయన ఏమిటి
అవును. అవును. గుంటూరు గుంటూరు గారు ఒక సక్సెస్ అయిన తర్వాత వన్ ఇయర్ పైనే ఖాళీగా ఉండవలసి వచ్చింది.
గ్యాప్. ఇంకోటి ఇంకా సెట్స్ మీద కూడా ఎక్కలేదు వాస్తవంగా చెప్పాలంటే.
వెళ్ళలేదు. అవును. అవును.
ఇప్పుడు ఫైనల్గా ఆయనకు కూడా నాడి బాధ్యత.
ఉమ్.
ఇప్పుడు సినిమా దర్శన పరిస్థితులు అంటే ఇంతకుముందు ఆడియన్ నాడి తెలిస్తే సరిపోయేది, ఇప్పుడు హీరో నాడి తెలియాలి.
ఉమ్. ఉమ్. అవును.
హీరో ఫ్రెండ్ ఎవడు ఉంటాడు కథ నీవాడు, వాడిని ఆడి కూడా తెలియాలి.
అవును. అవును. అవును.
పరిస్థితి అలా ఉన్నాయి.
అవును.
ఇంకా వాళ్ళ పిల్లలు వస్తే వాళ్ళ వాళ్ళ కూడా వాళ్ళ కూడా వాళ్ళ నచ్చాలి. ఇప్పుడు వెంకటేష్ బాబు కూతురు ఉందంటే ఆవిడ నచ్చాల్సి వస్తుంది, బాలయ్య బాబు కూతురు అంటే ఆవిడ నచ్చాల్సి వస్తుంది.
అవును. అవును.
పరిస్థితులు కష్టంగా ఉంది డైరెక్టర్ పరిస్థితి.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఈయన స్వభావం ఏది చేయగలదో ఎంత న్యాయం చేయగలడని తెలుసు కాబట్టి ఖచ్చితంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ అంటే మినిమం గ్యారెంటీ ఉంటుంది.
ఉమ్,
ఒక ఫ్యామిలీ స్టోరీ, అందులో విలువలు, కుటుంబ విలువలు, చిన్న పాయింట్ ఏదో సెంటిమెంట్, ఎమోషన్ అన్నీ ఉంటాయి కాబట్టి వాటికి యాప్ట్ హీరో.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అటువంటి క్యారెక్టర్ నిజంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమాలకి ఈయన యాప్ట్ ఉంటాడు.
ఉమ్,
మిగిలిన వాళ్ళకైనా వాళ్ళు ఈ రోజు ఇన్వైట్ చేసేయాలి కానీ ఆయన ఏమని కూడా దాన్ని పండించగల సమర్థుడు మన వెంకీ, డౌట్ ఏం లేదు.
ఉమ్, అవును. అవును. ఉమ్,
ఆయన మ్యానరిజంతో కానీ ఆయన డైలాగ్స్ పంచితో కానీ చేసేయగలడు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి అంటే ఆడికి దగ్గరగా ఉంటాడు. ఎందుకంటే మన అంత స్టార్ ప్రొడ్యూసర్, మూవీ మొగలు, గిన్నీస్ రికార్డు చిన్నప్పటి నుంచి నిజంగా గోల్డెన్ స్పూన్తో పెరిగినా కూడా మనం చూడగానే అసలు ఎప్పుడు ఆయన ఆయన యాటిట్యూడ్ కనపడలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునవును.
ఇంకా మధ్య మధ్యలో మనలాంటి వాళ్ళతో స్పిరిచువాలిటీ ఏదో అవి మాట్లాడుతూ ఉంటాడు.
డివోషనల్ టచ్ ఉంటుంది ఆయనలో ఎక్కువ, స్పిరిచువాలిటీ. అవును.
ఎక్కడ కూడా ఆయనకి సక్సెస్ నెత్తికెక్కింది అనే స్థితి మనం చూడలే.
అవును. అవును.
మళ్ళా ఫస్ట్ సినిమా ఫస్ట్ ఇయర్ కాలేజీలో చేరితే వెళ్తాడు స్టూడెంట్ అలా వచ్చేస్తున్నట్టు అనిపిస్తుంది ఏ సినిమా కూడా.
ఉమ్, ఉమ్,
ఎక్కడ కూడా పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చేయడం, మా మించింది లేదు, మా దగ్గుబాటి వంశం అలాంటి మాటలు మాట్లాడటం, లేదా ఇంకోటి తక్కువ చేసి మాట్లాడటం.
అవును. ఏముండదు. అవును. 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 ఈరోజు ఈరోజు మన పని ప్రయ మనం చేసాం అంతే, ప్రయత్నం నుంచి.
కాబట్టి మనం ఏం చేసాం, మన పాత్ర ఏంటి, ఒక కర్మ సిద్ధాంతం లాగా నాది నా చెప్పిన నా నా పని నాకు చేయాలి, ఫలితం వద్దు అన్న టైప్లో ఆయన వెళ్ళిపోతుంటాడు.
ఉమ్, అంతే. పని చేయడమే, ఫలితం గురించి ఆలోచించద్దు. ఉమ్, ఉమ్,
ఆ ప్రాసెస్ డెఫినెట్గా సంక్రాంతికి వస్తున్న సినిమా సక్సెస్ అంటే అది రీజనల్ మన తెలుగు మూవీస్లో త్రీ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి అది రికార్డ్.
ఉమ్, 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 అవును.
అది ఒక రకంగా మన అన్ని రికార్డు చెప్తారు కానీ వెంకటేష్ బాబు రికార్డు ఎందుకు చెప్పలేదు జనాలు ఎక్కువగా.
అవును.
అంటే ఇప్పుడు పాన్ ఇండియాతో పాన్ ఇండియాతో కొలతలు కాబట్టి తల మీద చెప్పలేదు ఏంటో.
ఉమ్,
ఆ సంక్రాంతికి బాలయ్య బాబు సినిమా ఒకటి, అలా మూడు సినిమాల కాంపిటీషన్ టఫ్లో ఉంటే ఇది ఏదో అలా పాపం అలా పండినట్టుగా అలా అలా ఇక్కడ బాగుంది అక్కడ బాగుంది ఏదో గుర్తుండాలంటే మనకు ఒక పాట ఏదో గుర్తుంటుంది, రమణ గోగుల పాట పాట గోదావరి గట్టి పాట.
ఉమ్, అవును. ఆ, అవును. గోదావరి గట్టు సాంగ్ ఊపేసింది అంట.
అందులో కూడా ఈయన ఇంతకుముందు సినిమాలకు స్విట్జర్లాండ్, న్యూజిలాండ్ ఏమి వెళ్ళా, అక్కడక్కడ ఆ లొకేషన్లే చూస్తే కొంచెం సిలీగా అనిపిస్తాయి సీన్లు కూడా.
ఇక్కడ. అవును. అవును. ఆ, అవును. రమణ వాయిస్ వెంకీకి బాగా సెట్ అయినట్టుంది, మ్యాచ్ అయింది, పెక్యులర్ గా అనిపించి డిఫరెంట్ గా నచ్చేస్తుంది.
మ్యాచ్ అయింది. అది అందులో మనకి వెంటనే గుర్తొచ్చింది అది ఒక్కటే.
అవును.
తర్వాత ఈ పని పాటలు పిల్లలకి అంటున్నాడు అనేది అదొక కామెడీ టైప్లో చెప్పారు తప్పితే అసలు నిజంగా కత్తిమీసాము ఆ సినిమా ఒప్పుకోవడం చేయడం కూడా కత్తిమీసాము.
ఉమ్, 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 ఉమ్,
ఎంత డైరెక్టర్ గొప్పవాడైనా పాత పరిచయాలు ఉన్నా అతను కూడా కాన్ఫిడెన్స్ పండించగలం అని చెప్పి తీసుకుంటాడు.
ఉమ్, ఉమ్.
కానీ సో డెఫినెట్గా త్రివిక్రమ్ శ్రీనివాస్ ఈ ఈ జూన్ ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అయ్యిందో అవుతుంది, స్టార్ట్ అవుతుంది కాబట్టి అది నెక్స్ట్ ఇయర్కి ఇచ్చేస్తాను.
అవుతుంది, ఆగస్ట్లో స్టార్ట్ అవుద్దాం. ఉమ్, సమ్మర్లో.
ఎందుకంటే ఆ త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇంకా ఉన్నాయి ఇక్కడ ప్రాజెక్ట్స్, ఇది మంచి సినిమా అవుతుంది.
ఉమ్, ఉమ్,
వెంకటేష్ కావాలని అలాంటి సినిమాలు ఒప్పుకున్నా వాళ్ళు ఎవరైనా చెప్పి ఒప్పించినా కూడా ఆ అటువంటి క్యారెక్టర్లకు యాప్ట్, అంటే ఆ వినోదం పంచిపెట్టే క్యారెక్టర్లకి యాప్ట్ అని మనకు అర్థమైపోయింది.
ఉమ్, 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 ఉమ్,
ఇంతకుముందు సినిమా చూస్తే కూడా ఆ కత్తులు రక్తాలు వీటికన్నిటికన్నా ఒక్క జనం కుటుంబ కథ ఎఫ్ టూ ఏదో సినిమాలకు ఆ ప్యా ఆ ప్యాటర్న్ కూడా సరదా సరదాగా సాగుతాయి.
ఉమ్, ఉమ్. అవును, ఎఫ్ టూ ఎఫ్ త్రీ. అవును
అది హీరోటిక్ ఏమి ఉండదు, ఎలివేషన్స్ ఏమి ఉండవు.
అవును అవును సరదాగా ఫ్యామిలీ అంతా కలిసి చూసేలాగా.
సిం ఎందుకంటే ఆ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాలి, మన ఫ్యామిలీ కాసేపు నవ్వుకోవాలి, ఈయన మాటలు కానీ ఇంకోటి మాటలు కానీ నవ్వుకోవాలి అంతే.
అవును అవును అంతే.
మధ్యలో ఒకటి రెండు పాటల్లో ఆయన మార్కు పాటలు ఏవో కనపడాలి.
ఉమ్,
ఎక్కువ కష్టపడి భారీగా పెద్ద పెద్ద డైలాగులు లేదంటే పెద్ద పెద్ద స్టెప్పులు లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన కూడా కంఫర్ట్ జోన్లో.